పుష్ప టూ మూవీ రికార్డ్ని బ్రేక్ చేసే దమ్ముందా? ఉంటే ఎవరికి ఉంటుంది? అమ్మాయిల రాకుమారుడు, ఆరడుగుల అందగాడు, అదేనండి మన ప్రభాస్ గారు. ఇందాకనే నేను చూశాను raja saab movie నుంచి ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. ఆ పోస్టర్ చూసిన తర్వాత ప్రభాస్ గారిని ముద్దెట్టుకోవాలనిపించింది. అంత క్యూట్గా, అంత అసలు అంత అందంగా కనిపిస్తూ ఉన్నారు. అంత అసలు చెప్పలేని మాటల్లో కూడా. ఒక మాటలో చెప్పాలంటే మహేష్ బాబు గారిని వెనక్కి లాగేసిరు అనిపించింది ఆ ఫోటో చూసినప్పుడు. అంత క్యూట్గా అంత అందంగా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు మన raja saab పుష్ప టూ మూవీని అయితే రికార్డ్ బ్రేక్ చేస్తాడా అనేది క్వశ్చన్ మార్క్. ఇక్కడ ఏంటంటే మన బాహుబలి రికార్డ్ని అయితే గొడ్డలు వేసుకొని వచ్చేసి పుష్ప టూ మూవీ రప్ప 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 నరికేసింది రికార్డులన్నీ, చల్లు చెదలుగా చేసేసింది. పాటలు పాటలుగా తూట్లు తూట్లుగా ఇక ఏరుకోవడమే బాహుబలి రికార్డులు. సో మొత్తానికైతే పుష్పరాజ్ తగ్గేదలే నీ అవ్వ అని చెప్పేసి బాహుబలిని అయితే అడ్డంగా నరికేసిరు భయ్య నిజంగా గట్టి చెప్పాలంటే. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రికార్డు కొట్టాలన్నా మేమే, రికార్డ్ని తిరగరాయాలన్నా మేమే, record Indian India history hit కొట్టాలంటే మీరు గొడ్డలు వేసుకొని రప రప నరకాలని అల్లు అర్జున్ గారు అంటే మన ప్రభాస్ గారు హ్యాంగర్కున్న షర్ట్ వేసుకొని వస్తానని అంటారు. వాళ్ళు ఏదో చూడాలి కానీ సినిమా ట్రైలర్ వస్తే కానీ ఏం చెప్పలేము. చిన్న చిన్న గ్లిమ్స్ వచ్చేసినాయి. అల్లు అర్జున్ మన ప్రభాస్ గారు ఫ్లవర్ పట్టుకొని వచ్చేసి బండి మీద ఇట్లా అద్దంలో కొద్దిగా అందంలో మాత్రం హ్యాండ్సమ్గా చాలా క్యూట్గా చూపిస్తూ ఉన్నారు. బట్ సినిమా ఎలా ఉంటుందో, స్టోరీ ఏందన్నది మనకి ఇప్పటివరకు తెలియదు. కాకపోతే ప్రభాస్ గారికి ఇప్పటివరకు గట్టి హిట్ అనేదే లేదు బాహుబలి తర్వాత. బాహుబలి టూ ఒకటే పెద్ద హిట్ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత సాహో వచ్చింది, సాహో వచ్చింది, అంతంతరం మాత్రానే నడిచింది, అక్కడ ఏం లేదు. తర్వాత ఇవేవో ఇంకా రెండు సినిమా, ఇంకో సినిమా ఏదో వచ్చి ఉంటుంది, ఆ పూజ హెగ్డే ఇంకో మన ప్రభాస్ గారు నడి రాధేశ్యామ్. సో అదైతే అసలు అసలు ఫ్లాప్ మూవీ, అసలు ఏముందో నాకు అర్థం కావట్లేదు. సో గట్టిగా అయితే హిట్ ఏం లేవు కనీసం. ఈ ఇంకా ప్రభాస్ అన్నవి రెండు మూడు సినిమాలు వస్తూ ఉన్నాయి, స్పిరిట్ ఇంకోటి ఏదో ఉంది. కాకపోతే ఈ raja saab movie అనేది చూడాలి అసలు బాహుబ మన పుష్పరాజ్ రికార్డ్ని బ్రేక్ చేస్తాడా చేయడా అని చెప్పి వెయిట్ చేస్తున్నా. కాకపోతే పెద్ద గుట్ట ఏం లేవు కదా మన ప్రభాస్ గారికి కూడా, ఫ్లాప్. చూడాలి ఈ సినిమాతోనైనా raja saab సినిమాతోనైనా. కాకపోతే బాహుబలి రికార్డు చాలా అంటే చాలా కొట్టింది. రెండు వందల యాభై కోట్లు పెడితే దగ్గర దగ్గర పద్దెనిమిది వందల పది కోట్లు. సో అదైతే గ్రేట్ అని చెప్పుకోవచ్చు. చూడాలి మరి ఇప్పుడు ఏం జరుగుద్ది అనేది. ప్రభాస్ ఫ్యాన్స్ చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు raja saab కోసం, అందులో నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నాను. బట్ చూడాలి ఏం జరుగుద్ది అనేది.